Everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం తెలంగాణ ఓపెన్ స్కూల్లో open tenth and open inter వాళ్ళకి వాళ్ళ టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ వాళ్ళు ఆ, తెలంగాణ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఏ విధంగా డీటెయిల్స్ అనేవి చూడాలో చూద్దాం. ఫస్ట్గా మీరు మీ ఫోన్లో క్రోమ్ అనే ఆప్షన్ని ఓపెన్ చేయండి. క్రోమ్ని ఓపెన్ చేయండి. క్రోమ్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో toss అని టైప్ చేయండి. సెర్చ్ బార్లో జస్ట్ toss అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇలా చేయగానే ఫస్ట్ ఫస్టే మీకు ఒక వెబ్సైట్ వచ్చింది చూడండి. W W dot Telangana open school dot org అని ఉంది కదా, అది మనకి అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇంకా చాలా వెబ్సైట్స్ వస్తాయి, మనకి అవన్నీ అవసరం లేదు. మనకి ఏం కావాలంటే first one Telangana open school dot org అని ఉంది కదా, ఆ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. దాని మీద మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే మనకి ఇంటర్ఫేస్ కనపడుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి ఫస్ట్ హోమ్ అనేది ఓపెన్ అయి ఉందండి. అలా కాకుండా తర్వాత ఇక్కడ మనకి చూడండి, ఫస్ట్ హోమ్ తర్వాత అబౌట్ అస్, తర్వాత S S C inter admission guidelines ఏంటి, S S C student services, inter student services, ఓకేనా, S S C text books, inter text books, news and media, administration, citizen charter, contact us, R T I info, ఇట్లా మనకి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఓకేనా. అయితే మనకి రైట్ సైడ్లో చూసినట్లయితే కుడివైపున న్యూస్ అండ్ మీడియా దగ్గర మనకి డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ లాస్ట్లో మనకి ఏమున్నాయి, T O S S S C and intermediate public exams April May twenty twenty four hall tickets అనమాట. అంటే ఫస్ట్ లింక్ వచ్చేసి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి యూజ్ అయ్యే లింక్. దాని కిందదేమో ఎగ్జామ్స్ ఎగ్జామ్ షెడ్యూల్ది, ఓకేనా. తర్వాత ఏమో తత్కాల్ ఎగ్జామ్ ఫీ షెడ్యూల్ది. ఆ విధంగా మనకి నోటిఫికేషన్స్ అనేవి, అంటే మనకి రిజల్ట్స్ ఎప్పుడు మ్యామ్ అని చెప్పేసి ఇట్లా అడుగుతూ ఉంటారు కదా, మీరు అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్గా ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసి చూస్తూ ఉన్నట్లయితే మీకు అక్కడ డీటెయిల్స్ ఇస్తారనమాట, ఓకేనా. అంటే ఇంకొక టూ డేస్లో ఓపెన్ అయ్యేది ఉన్నా సరే, లేదంటే ఓపెన్ అయినా సరే అక్కడ మనకి లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అదే అక్కడ లింక్ని యూజ్ చేసుకుంటూ కూడా మీరు డైరెక్ట్గా మీ రిజల్ట్స్ అనేవి తెలుసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మనం ఇంటర్ మోడల్ పేపర్స్ కానీ అండ్ అలాగే టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఓల్డ్ టెక్స్ట్ బుక్సే ప్రొవైడ్ చేశారండి. మీకు ఓల్డ్ టెక్స్ట్ బుక్ నుంచే మీరు సిలబస్ అయితే చదువుకొని ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఒకసారి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ నేను చూసిన తర్వాత సిలబస్ ఏ ఏ విధంగా ఉంది, మీకు అవి ఎంత మాత్రం యూజ్ అవుతాయి అనేది నేను టెక్స్ట్ బుక్స్ కూడా చూసిన తర్వాతే చెప్పగలుగుతాను. అండ్ చాలా వరకు నేను చెప్పినట్టుగానే మనకి ఏవైతే ఏవైతే లాంగ్వేజెస్ అంటే తెలుగు, ఇంగ్లీష్ లాంటివి కాకుండా ఏవైతే సబ్జెక్ట్స్ కాకుండా సబ్జెక్ట్స్ ఉంటాయో మ్యాథ్స్ కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, వాటిలో పెద్దగా చేంజెస్ ఏమి ఉండవు. కొత్తగా కొన్ని ఏమైనా యాడ్ అవుతుండొచ్చు తప్ప, కొన్ని ఏమైనా తీసేస్తుండొచ్చు తప్ప అంతకుమించి పెద్దగా చేంజెస్ అయితే ఏమి ఉండవు అనమాట, ఓకేనా. కాబట్టి మీకు old text books, new text books అయినా సరే మీకు ఒకేలా కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ మనకి నేను ఇంతకుముందు చెప్పా కదా, మనకి toss వాళ్ళు ఇప్పుడు నేను ఇంతకుముందే ఎపోస్ వాళ్ళది సేమ్ ఇదే విధంగా వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి వాళ్ళకి మోడల్ పేపర్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పాను. అట్లాగే మనకి చూసినట్లయితే మనకి ఓన్లీ కొన్ని మాత్రమే మోడల్ పేపర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు, అన్ని సబ్జెక్ట్స్కి లేవు. అవి కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి.
ఇక్కడ చూడండి, T O S intermediate model question papers and blue prints అని ఉంది కదా, అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ inter model question papers twenty twenty two and twenty త్రీవి మాత్రమే ఇచ్చారు. అవి కూడా ఏంటి, లాంగ్వేజెస్వి మాత్రమే, తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ, అరబిక్, హిందీ. ఓకేనా? వాటి యొక్క బ్లూ ప్రింట్స్ కూడా సేమ్ అవే సబ్జెక్ట్స్ అంటే అవే లాంగ్వేజెస్కి మాత్రమే మనకి మోడల్ క్వశ్చన్ పేపర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇంకెటువంటి మోడల్ పేపర్స్ కూడా మనకి toss వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేయలేదండి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మనము నెక్స్ట్ చూసినట్లయితే మనం టెక్స్ట్ బుక్స్ చూద్దాం. S S C text books and inter text books ఉంది కదా, మీరు టెన్త్ వాళ్ళు అయితే ఎస్ఎస్సి టెక్స్ట్ బుక్స్ మీద క్లిక్ చేశారనుకోండి, మీకు ఇక్కడ ఈ విధంగా టెక్స్ట్ బుక్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ కూడా మనకి అన్ని టెక్స్ట్ బుక్స్ అయితే అవైలబుల్లో లేవండి. ఒకసారి చూద్దాం ఏమేమి టెక్స్ట్ బుక్స్ అవైలబుల్లో ఉన్నాయో. Telugu, Hindi, English, maths. Maths Telugu maths మనకి తెలుగు మీడియం ఉంది, హిందీ మీడియం ఉంది, ఉర్దూ మీడియం ఉంది, బట్ ఇంగ్లీష్ మీడియం అనేది లేదు. ఓకేనా? అట్లాగే సైన్స్ మనకి తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది, హిందీ మీడియం ఉంది. కానీ సోషల్ వచ్చేసే సోషల్ మళ్ళీ Telugu medium, Hindi medium, Urdu medium ఉంది తప్ప ఇంగ్లీష్ మీడియం సోషల్ స్టడీస్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్లో లేదు. Next home science Telugu medium, English medium ఉంది, హిందీ మీడియం కూడా ఉంది, ఉర్దూ మీడియం కూడా ఉంది. నెక్స్ట్ ఉర్దూ ఇంకా బిజినెస్ స్టడీస్ అని ఇచ్చారు. ఆ బిజినెస్ స్టడీస్ ఏ మీడియమో కూడా సరిగా తెలియదు అసలు, అంటే అసలు దాని మీద తెలంగాణకు సంబంధించిన ఎటువంటి లేదనమాట. అండ్ కింద చూసినట్లయితే S S C text books two thousand eighteen nineteen అని ఇచ్చారు. ఇవి మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అండి. అండ్ అసలు ఇవి మనకైతే ఓపెన్ అవ్వట్లేదు, నాకైతే ఓపెన్ అవ్వట్లేదు, మరి మీకు ఓపెన్ అవుతున్నాయో లేదో నాకు తెలీదు. ఇక్కడ నాకైతే ఏ విధంగానూ అసలు ఓపెన్ అవ్వట్లేదు ఇవి. లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ రీలోడ్ అని పడుతూ ఉందన్నమాట. పైన టెక్స్ట్ బుక్స్ మాత్రం ఏ టెక్స్ట్ బుక్ కావాలంటే దాని మీద క్లిక్ చేయగానే వెంటనే అది మనకి డౌన్లోడ్ అయిపోతుంది. బట్ ఈ కింద ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అయితే డౌన్లోడ్ అవ్వట్లేదు. నేను చాలామంది హిస్టరీ చెప్పండి, పొలిటికల్ సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే నా దగ్గర టెక్స్ట్ బుక్స్ లేవన్నాను. బిజినెస్ స్టడీస్ అవి ఓపెన్ ఇంటర్ వాళ్ళు, వాళ్ళకి ఇక్కడ లింక్స్ ఓపెన్ అవుతున్నాయి అంటున్నారు, బట్ నాకైతే మాత్రం ఓపెన్ అవ్వట్లేదు. ఎంతసేపు చూసినా సరే ఇది వచ్చి ఇక్కడ చూసారు కదా, అక్కడే అక్కడే ఉంటుందన్నమాట. ఎంతసేపు చూసినా సరే అది ఓపెన్ అవ్వట్లేదు. లాస్ట్కి మళ్ళీ రీలోడ్ అని పడుతుంది. అదిగోండి ఈ విధంగా ఈ విధంగా వచ్చేస్తుంది. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అయితే నాకు ఏవి కూడా ఓపెన్ అవ్వట్లేదు. అట్లాగే ఇంటర్ టెక్స్ట్ బుక్స్ చూద్దాం. ఇప్పుడు ఎస్ఎస్సి పైన మాత్రం ఏవైతే న్యూ సిలబస్ ఉందో అవి మాత్రం ఏది క్లిక్ చేస్తే అది వెంటనే డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఇప్పుడు మనకి suppose maths text book download చేయాలనుకోండి, మ్యాథ్స్ మీద క్లిక్ చేయగానే అది వెంటనే మనకి డౌన్లోడ్ అయిపోతుంది, ఓపెన్ కూడా అయిపోయింది ఆటోమేటిక్గా. ఓకేనా? తర్వాత మీరు నెక్స్ట్ మళ్ళీ చూడాలంటే మీ డౌన్లోడ్ ఆప్షన్స్ దగ్గర చూసుకున్నట్లయితే మీకు అది అనేది డౌన్లోడ్ అయినట్టు కనపడుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం టెక్స్ట్ బుక్స్ కావాలంటే టెక్స్ట్ బుక్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ open sorry new text books మాత్రమే డౌన్లోడ్ అవుతున్నాయి, ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అయితే డౌన్లోడ్ అవ్వట్లేదు. నెక్స్ట్ మనం ఇంటర్ టెక్స్ట్ బుక్స్ చూద్దాం. ఇంటర్ టెక్స్ట్ బుక్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఇంటర్ టెక్స్ట్ బుక్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇక్కడ కూడా చూసినట్లయితే ఫస్ట్ చూడండి, inter new syllabus text books twenty twenty three twenty twenty four అని ఉంది. అవునా? నేను చెప్పాను కదా మనకి సిలబస్ చేంజ్ అయింది, కొత్త టెక్స్ట్ బుక్స్ వచ్చాయి, కొత్త సిలబస్ అని. ఈ పైన ఉన్నవన్నీ కొత్త సిలబస్ అనమాట. అండ్ కింద చూడండి ఇంటర్ టెక్స్ట్ బుక్స్ అని చెప్పేసి just only inter text books అని ఇచ్చారు. పక్కన న్యూ అని కూడా ఏమి ఇవ్వలేదు. ఇందాక నేను tenth class maths text book download చేయడానికి ఓపెన్ చేశాను కదా, దాని మీద క్లిక్ చేశాను కదా, ఈ విధంగా మనకి వెంటనే అది డౌన్లోడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇట్లా ఓపెన్ అయిపోతుంది అనమాట టెక్స్ట్ బుక్ అనేది. ఓకేనా? తర్వాత చూసుకోవాలనుకుంటే మన డౌన్లోడ్ ఆప్షన్స్లో అయితే మనకి ఇది కనపడుతుంది. ఓకే, మనం ఇంటర్ టెక్స్ట్ బుక్స్ చూస్తున్నాం. ఇంటర్ ఇవన్నీ న్యూ న్యూ సిలబస్ చేంజ్ అయిన టెక్స్ట్ బుక్స్ అనమాట. వీటిలో చూడండి కావాలంటే ఇక్కడ మనకి చాలా టెక్స్ట్ బుక్స్ అయితే అవైలబుల్లో లేవు. బిజినెస్ స్టడీస్ అడిగారు కదా, బిజినెస్ స్టడీస్ అనేది ఇక్కడ ఓన్లీ ఉర్దూ మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంది. తెలుగు మీడియం అవైలబుల్లో లేదు అండ్ ఇంగ్లీష్ మీడియం కూడా అవైలబుల్లో లేదండి. ఓకేనా? హిస్టరీ కూడా అడిగారు, హిస్టరీ కూడా నాకు ఇక్కడ అవైలబుల్లో లేదు. ఇక్కడ ఏవైతే టెక్స్ట్ బుక్స్ అవైలబుల్లో ఉన్నాయో నేను ఆ లెసన్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. అండ్ ఇంటర్ టెక్స్ట్ బుక్స్ మనకి ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో కూడా లాంగ్వేజెస్ చేంజ్ అయ్యాయి అనమాట. ఓకేనా? అవి కూడా మనకి న్యూయే. ఇక్కడ ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఏ ఓపెన్ చేసినా సరే ఓపెన్ అవ్వట్లేదు. ఇక్కడ హిస్టరీ బుక్ ఇంగ్లీష్ మీడియం ఉంది కదా, నేను అది క్లిక్ చేస్తున్నాను. చూడండి ఎంతసేపు చూసినా సరే అది ఓపెన్ అవ్వట్లేదు నాకైతే. బట్ మీకు ఓపెన్ అవుతుంది అంటున్నారు కొంతమంది, ఏ విధంగా ఓపెన్ అవుతుందో నాకైతే తెలియదు. బట్ నాకైతే ఓపెన్ అవ్వట్లేదండి. ఎన్నిసార్లు క్లిక్ చేసినా సరే సేమ్ ప్రాబ్లం, ఇదే విధంగా తిరుగుతుంది వెంటనే. అండ్ మళ్ళీ లాస్ట్కి రీలోడ్ అని పడుతుంది తప్ప టెక్స్ట్ బుక్ అయితే నాకు ఏ విధంగానూ ఓపెన్ అవ్వలేదు. అందుకని నేను మీకు దాంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ఏది చెప్పలేకపోయాను. ఓకే, ఇది రీలోడ్ అయ్యేలోపు నేను ఒక కమెంట్కి ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. నవీన్ నాని గారు అని చెప్పేసి ఒకళ్ళు కమెంట్ చేశారు, మేడం పొలిటికల్ సైన్స్లో ఇగో చూసారా ఈ విధంగా మనకి రావట్లేదు అనమాట. ఓకేనా? మీకు ఇంకా ఏ టెక్స్ట్ బుక్స్ కావాలంటే ఆ టెక్స్ట్ బుక్స్ అనేవి ఓన్లీ న్యూ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఇక్కడ డౌన్లోడ్ అవుతున్నాయి. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అయితే నాకు ఓపెన్ అవ్వట్లేదు. ఈ విధంగా మనకి తెలంగాణ వెబ్సైట్ అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే మనం ప్రాస్పెక్టస్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఇప్పుడు నేను. ప్రాస్పెక్టస్ అడ్మిషన్ గైడ్లైన్స్ అంటే మనకి ప్రాస్పెక్టస్ అనమాట. ప్రాస్పెక్టస్ నేను ఓపెన్ చేస్తే నాకు ఎపోస్ ప్రాస్పెక్టస్ అయితే ఓపెన్ అయింది. ఇప్పుడు ఏం ఓపెన్ అవుతుందో చూద్దాం. ఆ నవీన్ నాని గారు ఏం కామెంట్ చేశారంటే, పొలిటికల్ సైన్స్లో ఫార్టీ ఫైవ్ మార్క్స్కి అటెంప్ట్ చేశాను, సెకండ్ బిట్ అస్సలు ఫార్టీ ఫార్టీ మార్క్స్కి అస్సలకి అటెంప్ట్ చేయలేదు, నేను పాస్ అవుతానా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు కనీసం థర్టీ అబౌవ్ మార్క్స్ తెచ్చుకోగలిగితే మీకు కనీసం ఫోర్ ఫైవ్ మార్క్స్ అంటే త్రీ ఫోర్ మార్క్స్ కూడా యాడ్ చేయడానికి ట్రై చేసి మరీ పాస్ చేస్తారండి. ఓకేనా? టూ త్రీ మార్క్స్ మరి ఫోర్ ఫైవ్ కాకపోయినా టూ త్రీ మార్క్స్ యాడ్ చేసి మరీ పాస్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు మొత్తానికే నాకు సెవెంటీన్ మార్క్స్ ట్వంటీ మార్క్స్ మాత్రమే వచ్చాయనుకోండి, ఎవరు ఏం చేయలేరు. మీకు థర్టీ అబౌవ్ ఎంత వచ్చినా సరే థర్టీ ఫైవ్ మార్క్స్ అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి థరోలీ చెక్ చేసి ఇంకెక్కడైనా మార్క్స్ అంటే మార్క్స్ యాడ్ చేయొచ్చా అని చెప్పేసి చెక్ చేసేదాను మిమ్మల్ని అందరినీ పాస్ చేయడానికే ట్రై చేస్తారండి. భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఫార్టీ ఫైవ్ మార్క్స్కి అటెంప్ట్ చేశాను అంటున్నారు అండ్ అలాగే ఓన్గా రాశాను అంటున్నారు, కానీ మన్ అండ్ దానికి రిలేటెడ్గానే రాశాను అంటున్నారు కాబట్టి మీరు పాస్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒకవేళ ఇప్పుడు ఏదైనా సరే మీరు రాసేసిన తర్వాత దాన్ని ఇప్పుడు మనం చేంజ్ చేయగలుగుతామా? లేదు కదా. కాబట్టి బీ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. అంటే ఏంటి, పాస్ అవుతాను అని మాత్రమే ఆలోచించండి తప్ప మళ్ళీ ఇంకా నెగిటివ్ థాట్స్ ఏం పెట్టుకోవద్దు. మన పాజిటివిటీయే ఒకవేళ మీరు ఏమంటారు కరెక్షన్ చేసే వాళ్ళు మీకు ఇంకా one or two marks add చేసి మరీ పాస్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు, ఒకవేళ మీకు thirty three thirty two marks వచ్చినా సరే. ఓకేనా? కాబట్టి పాజిటివ్గా ఆలోచించండి. అండ్ కరెక్షన్ ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఎవరిని ఫెయిల్ చేయాలని అయితే చూడరండి. అస్సలు ఏం రాయకుండా మనం వైట్ పేపర్స్ ఇచ్చేసి వచ్చి మమ్మల్ని పాస్ చేయండి అంటే ఎవరైనా చేయగలుగుతారా? కనీసం ఆ క్వశ్చన్స్కి సంబంధించి కొంతైనా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ రాసి ఒక థర్టీ మార్క్స్ అన్నా మీరు తెచ్చుకోగలిగితే ఇంకో ఫైవ్ మార్క్స్ యాడ్ చేసి ఎవరైనా పాస్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ అస్సలు ఏమీ లేకుండా మమ్మల్ని పాస్ చేయండి అంటే ఎలా పాస్ చేస్తారండి? గాలిలో దీపం పెట్టి చేతులు కూడా అడ్డం పెట్టకుండా దేవుడా నువ్వే దిక్కానంటే ఎట్లా ఉంటుందో మనం ఏమి రాయకుండా వచ్చే అదే విధంగా ఉంటుంది. నేను అందుకే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంటా, మీకు ఆన్సర్ ప్రతి లెసను చదవండి, ప్రతి లెసన్లో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఉండే ముఖ్యాంశాలన్నా చదవండి. అన్ని లెసన్స్ చదవలేం కాబట్టి, ఎందుకంటే మనకి తెలియని క్వశ్చన్స్ అంటే మనం నేర్చుకోని క్వశ్చన్స్, తెలియని క్వశ్చన్స్ కాదు, మనం జస్ట్ చదివినవి ఉంటాయి, నేర్చుకొని వచ్చినా అవి మనం చదివి ఉన్నాం అనుకోండి, దాని గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది మనకి. అలాంటప్పుడు మనం వాటికి ఓన్గా ఆన్సర్స్ రాసినా సరే మనకి ఈజీగా పాస్ చేయడానికి ట్రై చేస్తారు. నేనేం ఫస్ట్ నుంచి నా ఛానల్లో ఉన్న ప్రతి వీడియోలో చెప్పేది ఏంటి, నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడటం వల్ల మీరు జస్ట్ పాస్ మార్క్స్ తప్పకుండా ఈజీగా తెచ్చుకోగలుగుతారు. అది కూడా నేను చెప్పింది మీరు ఫాలో అయినప్పుడు మాత్రమే, నా ఛానల్ని ఫాలో అయినప్పుడు కాదు, నేను చెప్పిన మాటల్ని ఫాలో అయినప్పుడు. ఓకేనా? మీ ఛానల్ని ఫాలో అవుతున్నాం, వీడియోస్ అన్నీ చూస్తున్నాం అని అంటే వీడియోస్ చూడటం వల్ల మీరు ఫా పాస్ అవ్వలేరు. వీడియోలో ఏదైతే మ్యాటర్ చెప్తున్నానో ఆ మ్యాటర్ని మీరు ఫాలో అయినప్పుడు మీరు పాస్ అవ్వగలుగుతారు. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా చేసుకుని వాళ్ళే ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉంటారు, ఎందుకంటే నాకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చేసుకోకుండా చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఓకేనా? ఓకే, మీరైతే నవీన్ నాని గారు మీరైతే కంగారు పడద్దు. అండ్ ఇప్పుడు అయిపోయిన దాని గురించి వదిలేసేయండి, ఎందుకంటే జస్ట్ మీరు తప్పకుండా పాస్ అవుతారని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే మీరు కూడా అనుకోండి, అంతే తప్ప నెగిటివ్గా ఆలోచించొద్దు, దాని గురించి ఆలోచించి బ్రెయిన్ ఖరాబ్ చేసుకోవద్దు. ఇక్కడ చూసారా, నేను ఇంటర్ toss వెబ్సైట్లో అంటే తెలంగాణ వెబ్సైట్లో ప్రాస్పెక్టస్ గురించి ఓపెన్ చేస్తే ఇక్కడ నాకు ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ యొక్క ప్రాస్పెక్టస్ అనేది ఓపెన్ అయింది. చూసారా, with application form for admission. అది కూడా ఇప్పటిది కాదు, రెండు వేల పదమూడు పద్నాలుగు అంట. ఇది రెండు వేల ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్పటి యొక్క ప్రాస్పెక్టస్ని వీళ్ళు అంటే దాన్నే ఇప్పుడు అంటే టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ అంటే మనకి అప్పటికి ఇంకా స్టేట్స్ ఇంకా డిఫరెంట్ అయిపో అదే విడిపోలేదన్నమాట, ఒకటే స్టేట్స్ ఉన్నాయి. బట్ ఆ తర్వాత మనకి సిలబస్ అయితే చేంజ్ చేశారు, కానీ ప్రాస్పెక్టస్ మాత్రం చేంజ్ చేయకుండా అదే పెట్టి ఉన్నట్టున్నారు వీళ్ళు. ఓకేనా? అంతా ఏపీ ఓపెన్ స్కూల్ అని చెప్పేసి ఉందన్నమాట, అప్పటిదే ఉంది ఇది. ఇప్పటికైనా వీళ్ళు చేంజ్ చేస్తారో లేదో నాకు తెలీదు. ఈ విధంగా మనకి toss వెబ్సైట్లో అయితే ఏపీ ఓపెన్ స్కూల్ అనే పేరుతో ఎప్పటిదో పాత యొక్క పాతది అంటే ప్రాస్పెక్టస్ అయితే నార్మల్గా ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తూ ఉంటారనమాట డీటెయిల్స్ అన్నీ. బట్ ఈ విధంగా దీంట్లో అయితే అది లేదు.
అండ్ మీ డౌట్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. బట్ ఏంటంటే లైవ్ కండక్ట్ చేయడానికి టైం కుదరట్లేదు. వీకెండ్లో ఏదో ఒక టైంలో లైవ్ లైవ్లోకి వచ్చి అండ్ నెక్స్ట్ ఏం చదవాలి, ఇంటర్ తర్వాత కానీ టెన్త్ తర్వాత మీరు ఏ గ్రూప్ తీసుకోవాలి, లేదంటే ఇంటర్ తర్వాత డిగ్రీ ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అనే దానికి చెప్పడానికి ట్రై చేస్తాను. మనకి ఇంకా రిజల్ట్స్ రావడానికి కొంత టైం ఉంది కదా, కాబట్టి మీరు ఏం టెన్షన్ పడొద్దు. ఒక వన్ వీక్ లోపల ఏదో ఒక సమ్ అంటే వీలైనంత తొందరగా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? మీరు ఈరోజు ఈజీగా పాస్ అవ్వచ్చు అని చెప్పేసి తీసుకునే సబ్జెక్టు మీకు ఫ్యూచర్లో తక్కువ ఏమంటారు, ఎలా చెప్పాలి, ఈరోజు కష్టపడితేనే కదా రేపు మనం మంచిగా ఉండగలిగేది. ఈరోజు ఈజీగా ఉండొచ్చు అని చెప్పేసి అంటే ఈజీగా పాస్ అవ్వచ్చు అని చెప్పేసి మీరు నార్మల్ సబ్జెక్ట్స్ తీసుకున్నారనుకోండి, రేపటి రోజు కూడా మనకు వచ్చే శాలరీస్ కానీ ఏవైనా సరే అదే విధంగా తక్కువ రేంజ్లో వస్తాయి అన్నమాట. ఆ విషయమే నేను చెప్పాలనుకుంటున్నా, బట్ ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇంటర్ చదివే వాళ్ళు కానీ నెక్స్ట్ డిగ్రీ చదివే వాళ్ళు కానీ ఎలా చదవాలి ఏంటనేది మళ్ళీ మనం లైవ్లో వచ్చినప్పుడు చెప్పుకుందాం. అండ్ ఇప్పుడైతే మీకు టెక్స్ట్ బుక్స్ కానీ మోడల్ పేపర్స్ కానీ అండ్ మీ ఎగ్జామ్స్కి సంబంధించిన రిజల్ట్స్ కానీ ఏవైనా సరే ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలో అర్థమైంది అనుకుంటున్నాను. హోమ్లోనే మనకు కనపడతాయి అన్నమాట. ఒకవేళ వచ్చినట్టయితే మనకి ఈ విధంగా రైట్ సైడ్లోనే మనకి కొత్తగా వచ్చిన నోటిఫికేషన్స్ అయితే కనపడతాయి. ఏం నోటిఫికేషన్స్ వచ్చినా అవి మనం క్లిక్ చేస్తుంటే మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీలైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఇదే విధంగా అంటే ఇది ఇంకెవరికైనా మీ వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దానివల్ల మీకు ఏం లాస్ ఉండదు కదండి. Please subscribe.